అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
కర్ణాటక రాష్ట్రం ధర్మస్థల దేశం మొత్తం కూడా తీవ్రంగా చర్చనీయాంశమైనటువంటి పేరు. అక్కడ మంజునాథ స్వామి ఆలయం ఉంటుంది. ధర్మస్థలకి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం. దేశంలో చాలా ప్రాంతాల నుంచి, ఒక కర్ణాటక నుంచే కాదు, దేశంలోని చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఈ ధర్మస్థల వివాదం చాలామందికి తెలుసు. ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ధర్మస్థల శ్రీక్షేత్రం దగ్గర కొన్ని వందల శవాలను నేను పూడ్చిపెట్టాను. కొంతమంది మహిళలు, యువతుల మృతదేహాలు నేను నా చేతులతో పూడ్చిపెట్టాను, దహనం చేశానని చెప్పి అక్కడ 1995 నుంచి 2014 వరకు పనిచేసినటువంటి ఒక పారిశుధ్య కార్మికుడు, మాజీ ఉద్యోగి పోలీసులకు ఎప్పుడైతే కంప్లైంట్ చేశాడో దేశం మొత్తం కూడా ఒక చర్చకు దారితీసినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చింది. రాజకీయ పార్టీలు, అక్కడ సోషల్ యాక్టివిస్టులు అందరూ కూడా ఈ నిజాలు నిగ్గు తేల్చాల్సిందే, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఆ పారిశుధ్య కార్మికుడు చెప్పిన దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందో తేల్చాల్సిందని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేసిన నేపథ్యంలో ప్రభుత్వం కూడా నిజాలు నిగ్గు తేల్చేందుకు ఒక సిట్ని ఏర్పాటు చేసింది. ప్రణవ్ మహంతి నేతృత్వంలో ఆయనతో పాటు మరొక ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులతో కలిసి సిట్ ఏర్పాటు చేసింది. ఆ సిట్టు ఎవరైతే ఆ పారిశుధ్య కార్మికుడు ఆరోపణలు చేసిన వ్యక్తి ఉన్నాడో అతన్ని వెంట పెట్టుకొని అతన్ని నిలువెల్లా కూడా ఎవరికి గుర్తుపట్టకుండా ముసుగు ధరించి నల్లని వస్త్రాలన్నీ కూడా కప్పేసి అతన్ని తీసుకొచ్చి ఆ ధర్మస్థల పరిసర ప్రాంతంలో ఎక్కడైతే నేను పూడ్చిపెట్టేశానో, కాల్చిపడేశానని చెప్పాడో అక్కడికి తీసుకొచ్చారు. నేత్రావతి నది ఒడ్డున తీసుకొచ్చి పూర్తిగా అక్కడ ఒక మ్యాపింగ్ పెట్టారు. అక్కడ గుర్తింపు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఎక్కడైతే పూడ్చిపెట్టానన్నారో అక్కడ ఒక 15 స్థలాలను గుర్తించి ఆ 15 స్థలాల్లో కూడా పోలీసు అధికారులు కొన్ని గుర్తులు పెట్టారు. ఎందుకంటే అక్కడ తవ్వకాలు ప్రారంభమయ్యాయి ఆల్రెడీ. 100 మందిని, కనీసం 100 మందికి తగ్గకుండా మహిళల్ని అలాగే యువతులను నేను నా చేతులతో పూడ్చిపెట్టాను, ఆ ప్రదేశాలను నేను మీకు చూపిస్తాను అని ఆయన చెప్పడంతో సిట్ అధికారులు అక్కడికి తీసుకెళ్లారు. ప్రస్తుతం తవ్వకాలు జరుగుతున్నాయి. కొన్ని పుర్రెలు లభ్యమైనట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకా వాటికి సంబంధించిన అధికార సమాచారం చెప్పకపోయినప్పటికీ కొన్ని అవశేషాలు గుర్తించినట్టుగా తెలుస్తోంది. అంటే ఈ పారిశుధ్య కార్మికుడు చెప్పింది 100కి 100 పాళ్ళు వాస్తవం అని చెప్పి నమ్మే పరిస్థితి ఉంది. ఎందుకంటే కోర్టు నుంచి కొన్ని క్లియర్ డైరెక్షన్స్ ఉన్నాయి. అంటే మీడియా కూడా కొన్ని డైరెక్షన్స్ కోర్టు ఇచ్చిన పరిస్థితి ఉంది. అంటే ఇష్టం వచ్చినట్టుగా ప్రకటనలు చేయకుండా, దీని మీద ఇష్టం వచ్చినట్టుగా వీడియోలు చేయకుండా కొంత నియంత్రించి వాస్తవాలు మాత్రమే చెప్పాలని కూడా కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. కాబట్టి చాలా స్పష్టంగా ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు వేగంగా, బలంగా, నిష్పక్షపాతంగా జరుగుతుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ధర్మస్థలకు సంబంధించి ప్రస్తుతం వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, అతను జూలై 3వ తారీఖు అండి, జూలై 3వ తారీఖు స్థానిక పోలీస్ స్టేషన్కి వచ్చి, మంగళూరు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయన కంప్లైంట్ చేసినప్పుడు ఆ ఎఫ్ఐఆర్లో ఒళ్ళు గగురు పొడిచే మత్తిపోయేటటువంటి విషయాలు చెప్పాడు అతను. అతను రావటం రావటమే ముసుగు ధరించి వచ్చాడు. నేను కొన్ని కీలకమైనటువంటి విషయాలు చెప్పాలి. ధర్మస్థల శ్రీ క్షేత్రంలో 1995 నుంచి 2014 కాలంలో నేను అక్కడ పారిశుధ్య కార్మికుడిగా పనిచేశాను. చాలా అంటే చాలా దారుణాలు జరిగాయి, మర్డర్లు జరిగాయి, లైంగిక దాడులు జరిగాయి. అక్కడ నేత్రావతి నది ఒడ్డున నేను అక్కడ పారిశుధ్యం మాత్రమే చేసేవాడిని. అక్కడ క్లీనర్గా మాత్రమే నేనున్నాను స్టార్టింగ్లో. తర్వాత నా పని పూర్తిగా మారిపోయింది. నాకు ఎలాంటి పని అప్పచెప్పారంటే, కొంతమంది మహిళలను చంపేసి నాకు ఇచ్చేసి ఆధారాలు కూడా దొరకకుండా ఉండేందుకు, ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా బయటికి రాకూడదు, ఆ విధంగా నువ్వు పూడ్చిపెట్టేసేయి, ఎవరికి అనుమానం రాకుండా కాల్చిపడేసేయి అని చెప్పి నాకు కొన్ని ఆదేశాలు ఇచ్చారు. నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేద్దామని చెప్పి కొంతమంది సూపర్వైజర్లు కూడా కలిస్తే, అలా చేసినందుకే ఇంతకుముందు నీ ప్లేస్లో వర్క్ చేసినవాడు కనిపించకుండా పోయాడు, నీకు కూడా అదే గతి పడుతుంది, నోరు మూసుకొని మేము చెప్పింది చెయ్యి అని నన్ను బెదిరించారు. ఇక నేను చేసేదేమీ లేక ఆ బాధను మొత్తం కూడా నేను దిగమింగుకొని ఏ బాడీ అయితే నాకు అప్పగిస్తారో వాటిని ఎవరికీ తెలియకుండా ఏ ప్రాంతంలో పూడ్చిపెట్టానో కూడా నాకు తెలుసు. ఒక రెండు ఘటనలు నేను మీకు చెబుతాను. ఆ రెండు ఘటనలు కూడా పూర్తిగా ఇంకా నా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. చేసినటువంటి ఆ ఖననానికి సంబంధించి, నేను పాతి పెట్టినటువంటి ఆ కార్యక్రమానికి సంబంధించి ఇంకా నా కళ్ళ ముందు కనిపిస్తానే ఉంది. ఆ పాపం నాకు కూడా ఎక్కడ అంటుకుని ఉంటుందో అని చెప్పి ఆ భయం నన్ను వెంటాడుతుంది, ఆ పాపం నన్ను వెంటాడుతుంది. రెండు ఉదాహరణలు కూడా చెప్పాడండి. అంటే తను పూడ్చిపెట్టినటువంటి ఆ మృతదేహాలకు సంబంధించి ఏం చెప్పాడంటే, ఒక టీనేజ్ గర్ల్, అంటే ఒక స్కూలుకి వెళ్ళే విద్యార్థిని కూడా 13 నుంచి 15 సంవత్సరాల వయసు మాత్రమే ఉంటుందట. ఆ చిన్న పాప స్కూల్ డ్రెస్లోనే ఉంది. ఆమె మీద స్పష్టంగా లైంగిక దాడి చేసి ప్రైవేట్ పార్ట్స్ కూడా పూర్తిగా లైంగిక దాడి జరిగినటువంటి ఆనవాళ్లను నేను గుర్తించాను. ఆ తర్వాత చంపేశారు. స్కూల్ బ్యాగ్తో సహా ఆ పాపను పూడ్చిపెట్టేయమని చెప్పి నాకు క్లియర్గా ఆదేశాలు వచ్చాయి. ఆ పాపను పలానా ప్రదేశంలో నేను పూడ్చిపెట్టాను అని కూడా అతను చాలా స్పష్టంగా పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో ఉంది. ఇంకొక మహిళను కూడా 20 సంవత్సరాల యువతి అనుకుంటా, ఆ 20 సంవత్సరాల యువతిని కూడా లైంగిక దాడి చేసిన ఆనవాళ్లు ఉన్నాయి. చాలా దారుణంగా చంపేశారు. ఆ యువతి ముఖం మీద యాసిడ్ దాడి కూడా జరిగి ఉంది, నాకు కనిపించింది. ఈ రెండు మృతదేహాలు నేను ఖననం చేసేటప్పుడు, పూడ్చిపెట్టేటప్పుడు, కాల్చిపడేసేటప్పుడు నా బాధ అంతా ఇంతా కాదు, నా ఆవేదన అంతా ఇంతా కాదు. ఇంకా నాకు ఆ భయం వెంటాడుతూనే ఉంది.
2014లో ఎప్పుడైతే వీళ్ళు చేసినటువంటి దారుణాలన్నీ కూడా నా కళ్ళతో నేను చూశాను. ఒకసారి నా కుటుంబంలోనే ఒక మైనర్ బాలికని, మా కుటుంబ సభ్యురాలు అవుతుంది, ఆ మైనర్ బాలికని వేధించారు. ఇక ఈ నా కుటుంబ సభ్యురాలను కూడా వీళ్ళు ఏదో ఒకటి చేసేస్తారని ఒక భయంతో ఈ రాష్ట్రాన్ని వదిలేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయి నేను అక్కడ తలదాచుకున్నాను. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని రోజుల పాటు అసలు కొన్ని రాత్రులైతే అసలు నిద్రలేని రాత్రులు గడిపినటువంటి పరిస్థితి ఉంది. ఆ పాపం నన్ను వెంటాడుతుంది. ఆ శ్రీక్షేత్ర మంజునాథ స్వామి, నువ్వు చేసినటువంటి తప్పుకు పరిహారం చెల్లించుకో, నువ్వు చేసినటువంటి తప్పుకు ఎప్పటికైనా సరే నువ్వు కొంత పశ్చాత్తాపం పడి సరిదిద్దుకో అని చెప్పబట్టే నేను ఈరోజు ధైర్యంగా ముందుకొచ్చి మీకు కంప్లైంట్ ఇస్తున్నాను. దయచేసి నన్ను నమ్మండి. కావాలంటే నేను అక్కడికి తీసుకెళ్తాను, ఎక్కడ పూడ్చిపెట్టాను, ఎక్కడ కాల్చిపెట్టాను అవన్నీ కూడా నేను చూపిస్తానను సిట్ అధికారుల ముందు మొరపెట్టుకుంటే, ఇప్పుడు అతని ఇన్వెస్టిగేషన్లో భాగంగా సిట్ అధికారులు అందరూ కూడా తవ్వుతా ఉన్నారు. కొన్ని అవశేషాలు బయటకు వస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే చాలా స్పష్టంగా ఇప్పటికే పోలీసులకి చెప్పేశాడు ఎవరు ఈ విధంగా చేశారు, ఆలయ సంబంధించి పై అధికారులు అని చెప్తా ఉన్నాడు. బయటికి ఇప్పటి వరకు మీడియాకి పేర్లు బయటకు రాలేదు. కానీ పోలీసులకు ఆల్రెడీ కోర్టుకి ఒక స్పెషల్ షీల్డ్ కవర్లో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా తన లాయర్ ద్వారా ఇచ్చేశాడు. కాబట్టి ఒక క్లారిటీ అయితే పోలీసులకి ఉంది, పై అధికారులకి ఉంది, ఎవరు చేశారన్న దానికి సంబంధించి పేర్లు బయటకు రానప్పటికీ కూడా. కానీ ఎంత దారుణం చూడండి, ఎంత దుర్మార్గంగా ధర్మస్థలం శ్రీక్షేత్రం ఆ దైవ సన్నిధిలో ఇన్ని దుర్మార్గాలు జరిగాయా, ఇంత మారణ హోమం జరిగిందా అక్కడ, లిటరల్గా లైంగిక దాడులు చేసి చంపేశారా కొన్ని వందల మందిని. ఎంత దారుణం అంటే తలుచుకుంటూనే ఇది నిజంగా పూర్తిగా అతను చెప్పింది నిజమైతే, సాక్ష్యాలతో సహా ఆధారాలతో సహా అక్కడ అవశేషాలు పూర్తిగా బయటపడితే దేశంలోనే అతిపెద్ద సంచలనాత్మకమైనటువంటి కేసుగా ఇది నిలిచిపోతుంది. 1995 నుంచి 2014 ఇన్ని సంవత్సరాల కాలంలో ఒక్కటంటే ఒక్కటి కూడా బయటికి రాకుండా ఇంత దుర్మార్గంగా చేశారా? ఈ విధంగా భయపెట్టి లైంగిక దాడులు చేసి అమ్మాయిల్ని లోబరుచుకొని వాళ్ళ మీద అత్యాచారం చేసి బయటికి రాకూడదని చెప్పి చంపేస్తారా? నిజంగా ఇది తలుచుకుంటే మాత్రం, ఇది నిజమైతే మాత్రం అసలు ఏమీ మాటలు రాని పరిస్థితి. ఇన్ని దుర్మార్గాలు మన దేశంలో జరుగుతున్నాయి, అది ఆ దైవక్షేత్రంలో జరుగుతున్నాయా? నిజంగా ఆ మంజునాథుణ్ణి నమ్ముకున్న భక్తులందరూ కూడా తీవ్ర ఆవేదనలో ఉన్నారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ సుజాతా భట్ అనే ఒక వృద్ధురాలు తిరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడైతే ఇతను పారిశుద్ధ్య కార్మికుడు వచ్చి కంప్లైంట్ చేశాడో ఇన్ని జరుగుతున్నాయని చెప్పి, ఆ సుజాతా భట్ అనే వృద్ధురాలు 2003 సంవత్సరంలో మా పాప తప్పిపోయిందండి, అనన్య భట్, మణిపాల్ మెడికల్ కాలేజీలో ఆమె ఫస్ట్ ఇయర్ స్టూడెంటు, చివరిసారిగా ఈ ధర్మక్షేత్రంలోనే ధర్మస్థలంలోనే ఆమె కనిపించిందనే ఆనవాళ్ళు కూడా ఉన్నాయి, దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. అప్పుడే నేను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగాను, ధర్మస్థల చుట్టూ తిరిగాను, నన్ను మెడపెట్టి బయటికి గెంటేశారు.
ఇప్పుడు ఇతను ఈ విషయాలన్నీ చెప్తుంటే నా కూతురును కూడా ఇంత దారుణంగా అత్యాచారం చేసి చంపి పడేసి పూడ్చిపెట్టేశారేమో అని నాకు అనుమానం ఉంది. నేను ఎవరిని నిందించదలుచుకోలేదు. దయచేసి అక్కడ తవ్వి తీసి నేను DNA test చేయడానికి కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎక్కడైనా సరే దొరికితే ఆ అవశేషాలను నేను నాకు అప్పగిస్తే మా శాస్త్రం ప్రకారం, మా మత ఆచారాల ప్రకారం మేము అంత్యక్రియలు చేసుకుంటాం. అప్పుడైనా ఆమె ఆత్మకు శాంతి కలుగుతుంది. దయచేసి ఈ ఒక్క పనైనా మాకు అప్పగించండి, అవశేషాలు దొరుకుతాయినా ఇవ్వండి అంటూ ఆ వృద్ధురాలు కన్నీళ్లు పెట్టుకుంటూ కోర్టుల చుట్టూ ప్రస్తుతం తిరుగుతోంది. ఎంత దారుణం చూడండి. నిజంగా ఈ పారిశుధ్య కార్మికుడు చెప్పేవి నిజాలే అయితే దేశం మొత్తం కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రపంచమే షేక్ అయిపోతుంది. 95 నుంచి 2014 అంటే ఎన్ని సంవత్సరాలు చూడండి. దాదాపు 20 సంవత్సరాల పాటు ఒక మారణ హోమం జరిగింది. వందలాది మంది మహిళల్ని, యువతల్ని, ప్రశ్నించిన కొంతమంది మగవాళ్ళను కూడా కుర్చీలో కూర్చోబెట్టి వెనక్కి చేతులు కట్టేసి ఊపిరాడకుండా చేసి చంపేశారంట. ఇవి కూడా చెప్పాడు అతను. ఇప్పుడు అన్నీ కూడా తవ్వుతున్నారు. ఆ నేత్రావతి నది ఒడ్డున 15 చోట్ల గుర్తించారు ప్లేసులు. ఆ ప్లేసుల్లో వరుసగా తవ్వకాలు జరుగుతున్నాయి. నలుగురు సీనియర్ ఐపీఎస్ అధికారుల, సిట్ అధికారుల బృందం ప్రతి క్షణం క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. ఇతనికి భద్రత కల్పిస్తూ కోర్టు ఆదేశాల ప్రకారం ఇవన్నీ కూడా తవ్వకాలు జరుగుతున్నాయి. కొన్ని అవశేషాలు బయటపడ్డట్టుగా తెలుస్తుంది. అవి అధికారికంగా ప్రకటన రానంత వరకు మనం అనుమానించాల్సినటువంటి పరిస్థితి. సో డెఫినెట్గా ఇంకా ఎన్ని వాస్తవాలు బయటకు వస్తాయి, ఇంకా ఎంతమంది చనిపోయారు, ఎంతమంది దుర్మార్గులు మహిళల్ని చెరబట్టారు, చంపేశారు అనేవి కూడా అతి త్వరలోనే బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద తప్పకుండా తప్పకుండా మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ధర్మస్థలలో ఇంతటి దుర్మార్గులు ఉన్నారా? ఇంతటి నీచులు ఉన్నారా? కామంతో రగిలిపోయి కామంతో కామవాంఛలు తీర్చుకోవటానికి అమ్మాయిల్ని, మహిళల్ని లోబర్చుకుని వాళ్ళని వాడుకొని దారుణంగా చంపేశారని చెప్పి మీరు కూడా భావిస్తున్నారా? ఈ పారిశుధ్య కార్మికుడు ఏవైతే ఆరోపణలు చేశారో అవి నిజమయ్యే అవకాశం ఉందని చెప్పి మీరు భావిస్తూ ఉన్నారా? Please comment.